చాలామంది ఎక్కువ నార్మల్ బ్లౌజెసే వేసుకుంటూ ఉంటాం. దాంట్లో ఈ డిజైన్ అండి. ఫస్ట్ బ్లౌజ్ హైట్ తీసుకోండి. మీరు లైనింగ్ తీసుకుంటే ఫోల్డింగ్ మన సైడ్ ఉండేట్టు చూసుకోండి. చూసుకొని లైనింగ్ పైన పొడవు 15 ఇంచులు పెట్టండి. మీ బ్లౌజ్ హైట్ 14 ఇంచులు ఉంటే ఎంత ఉంటే అంత బ్లౌజ్ హైట్ పెట్టేసి షోల్డర్ అయితే పైన 5.5 ఇంచులకు పెట్టేయండి. పెట్టేసి ఆ 5.5 నుంచి అలాగే టేపు కిందికి స్ట్రైట్గా పెట్టేసి 6 ఇంచుల దగ్గర అయితే మార్కు చేయండి. ఆ 6 ఇంచుల దగ్గర మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక లైన్ అనేది ఆ 5.5 నుంచి అంటే షోల్డర్ నుంచి ఆర్మ్ హోల్కి అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఫస్ట్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ లైన్కు అంటే మనము 6 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా టేపు పెట్టేసి 9 ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా నేను. ఎందుకంటే ఇది 36 ఇంచుల చెస్ట్ లూజ్ బ్లౌజ్ కాబట్టి 9 ఇంచుల దగ్గర మార్క్ చేసి ఆ 9 ఇంచుల నుంచి 2 ఇంచులు, 1 ఇంచు 2 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నా. చేసుకొని దాన్ని ఇలా లైన్ గీసి ఇప్పుడు ఈ మూల ఉంది కదా మనకు కరువు తిరిగి అక్కడ 1.25 ఇంచు, 1 ఇంచు కాదు 1.25 ఇంచు, 1.25 ఇంచు దగ్గర ఇలా క్రాస్గా ఆ లైన్ గీసుకొని అక్కడి నుండి 9 ఇంచులకు కొద్దిగా ఇలా డాట్స్ పెట్టుకుంటూ కలపండి. ఇప్పుడు ఈ స్ట్రెయిట్ లైన్ ఉంది కదా 5.5 నుంచి 6 ఇంచులు, దానికి ఇలా మధ్యలో అంటే 6 ఇంచులు ఉంది కాబట్టి 3 ఇంచులకు మధ్యలో మార్క్ చేసుకొని ఈ కర్వ్ అనేది దానికి కలిపేసేయండి. ఇప్పుడు నడుము దగ్గరకు వచ్చేద్దాం. ఇప్పుడు నడుము లూజు 8 ఇంచులు పెట్టండి. మనము పైన చెస్ట్ లూజు 9 ఇంచులు పెట్టినాం కదా, ఇప్పుడు నడుము లూజు 8 ఇంచులు పెట్టేసి అక్కడి నుండి 1 ఇంచు దగ్గరికి బ్యాక్ సైడ్ మనకు డాట్స్ అనేది ఉంటుంది. ఆ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం, అంటే మనం పైన చెస్ట్ లూజ్ దగ్గర తీసుకున్నాం కదా ఎక్స్ట్రా 2 ఇంచులు, కింద నడుము దగ్గర కూడా తీసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కిందికి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు నెక్ డిజైన్ దగ్గరకు వద్దాం. నెక్ కోసం 2.5 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. ఈ 2.5 దగ్గర గుర్తు పెట్టిన కదా, అంటే షోల్డర్ దగ్గర నుంచి 2.5 పెట్టినాం. ఇప్పుడు అదే 2.5 నుంచి కిందికి రండి. అయితే ఇప్పుడు మనకు ఇది 36 ఇంచుల చెస్ట్ లూజ్ కాబట్టి నెక్ డీప్ అనేది 10 ఇంచులు పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ నేను 9 ఇంచులే పెడుతున్నా. ఎందుకు అంటే ఇక్కడ డిజైన్ అనేది వస్తుందన్నమాట. అందుకే 9 ఇంచుల దగ్గర నుండి పెట్టి అక్కడ నుండి 3 ఇంచులకైతే మార్కు చేసి ఇలా బాక్స్ అనేది గీస్తున్నా అనమాట. ఇప్పుడు బాక్స్ గీసిన కదా, ఆ కింది నుంచి 2.5 ఇంచులకైతే మార్కు చేయండి, ఆ బాక్స్ నుంచి కింది సైడ్కు. ఇప్పుడు అలాగే ఇప్పుడు మనం గుర్తు పెట్టిన మధ్యలో నుండి 1.5 ఇంచుకైతే అడ్డంగా టేప్ పెట్టేసి మార్కు చేసుకోండి. చేసుకొని షేప్ అనేది మనము ఇదిగోండి ఇలా గీసుకోండి. నేనైతే ఇక్కడ ఇలా వి షేప్ లాగా గీసిన అనమాట. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ గీసినాం కదా, ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా పాట్ నెక్ లాగా గీయండి. ఇప్పుడు ఈ పైనుండి లోపలికి ఈ బాక్స్ ఉంది కదా, బాక్స్ లోపలికి కరువు తీసి తర్వాత మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా వెడల్పుగా రౌండ్గా తీయండి. నెక్ అనేది చాలా నీట్గా చూడ్డానికి చాలా మంచిగా వస్తుంది. అయితే ఇప్పుడు మీరు చంక భాగం కట్ చేస్తారు కానీ నెక్ అయితే కట్ చేయకండి. కట్ చేయకుండా ఇప్పుడు కొద్దిగా మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. అంటే మనకు కొద్దిగా ఇదిగోండి ఇలా షోల్డర్ మొత్తం వచ్చేటట్టు చూసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది డబల్ ఫోల్డింగ్ మీద ఇలా క్లాత్ ఎక్కువ తీసుకొని ఫోల్డింగ్ చేసి ఇప్పుడు మనము లైనింగ్ నెక్ ఉంది కదా గీసినాం కదా, దాని కింద ఆ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా దాన్ని పెట్టేయండి. సమానంగా ఫోల్డింగ్ అనేది ఉండాలి. పెట్టేసుకొని రెండు కలిపి ఇక్కడ నెక్ కట్ చేసుకోవాలి. మీకు ఎందుకు ఇట్లా పెట్టింది అని ఇప్పుడు అర్థం కాదు. ఇప్పుడు నేను మొత్తం కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు నెక్ పాట్ నెక్ కింద ఇలా కట్ చేసినాం కదా, చూసిండ్రా. ఇప్పుడు మనకు ఒకటేసారి గల్ల పీస్ కూడా కట్ చేసుకున్నాం అన్నమాట, రెండు సమానంగా. ఇలా తర్వాత ఈ గల్ల పీస్ నుండి ఇలా 1.5 ఇంచుకు మార్క్ చేసుకొని దాన్ని ఇలా రౌండ్గా గీసుకోండి. ఇలా రౌండ్గా గీసుకుంటే మనకు కుట్టడానికి ఈజీ అవుతుంది అన్నమాట. మీకు అర్థమైంది కదా గల్ల పీస్ ఎలా పెట్టానో. ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్న ఈ గల్ల కింద పెట్టి రెండు ఒకటేసారి కట్ చేసిన అంతే. ఇప్పుడు మనకు కావలసిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసుకొని ఇలా కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్తో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ క్లాత్ ఉంది కదా బ్లౌజ్ పీసు, ఈ బ్లౌజ్ పీసు లోపలి సైడు లైనింగ్ అనేది పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇలా అవుట్లైన్ అనేది ఒక పావించు మందంలో ఇలా రౌండ్ నెక్ ఎలా ఉందో అలా మార్కర్తో గీసుకోండి. గీసుకొని ఆ పావించు మందంలోనే ఇలా కుట్ట అనేది, అంటే మనం ఇక్కడ మెయిన్ క్లాత్ బ్లౌజ్ ఉంది కదా దానికి ఈ లైనింగ్ అతికేస్తున్నాం. ఇలా మనము ఫస్టే మార్కర్తో ఇలా పావించు మందంలో ఇలా మొత్తం నెక్ ఎలా ఉందో అలా గీసుకుంటూ వచ్చినాం కాబట్టి దానిపైనే కుట్టుకుంటూ రండి. అప్పుడు మీకు చాలా ఈజీ అవుతుంది అన్నమాట. ముందే మీరు ఇలా మార్కర్తో కాకుండా అతికే కదా ఏమవుతుంది, ఎలా వేస్తే ఏమవుతుందని మీరు కొద్దిగా కొద్దిగా పావించు మందంలో వేస్తారు, లేదంటే హాఫ్ ఇంచు మందంలో ఇలా కుట్టుకుంటూ వస్తారు కదా. తర్వాత మనము నెక్ మొత్తం కుట్టి లోపలికి తిప్పేస్తే మనకు కుట్టు అనేది బయటికి కనిపిస్తుంది అనమాట, గలీజ్గా ఉంటుంది. అందుకే మీరు ఇలా అతికేసేటప్పుడే పావించు మందంలో మాత్రమే అతుకు అనేది వేసుకోవాలి. వేటికైనా సరే మీరు బ్లౌజులు కుట్టేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది లైనింగ్ ఒక పావించు మందంలోనే నెక్ కానీ చంక భాగాలు కానీ సైడ్స్ అంతా పావించు మందంలోనే అతికేసుకుంటూ రండి. మొత్తం ఇలా అతికేసిన తర్వాత ఇప్పుడు గల్ల పీస్ అనేది కట్ చేయండి. గల్లా కట్ చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో కటింగ్ చేస్తున్నా చూడండి. అది మనకు అతుకు అంటే మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని మనము ఇలా మధ్యలో కట్ చేయాలి. కట్ చేసి ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, సైడ్స్ కూడా ఇలా కుట్టేసుకున్నాం కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మంచి సైడ్ వేసుకోండి. బ్లౌజ్ పీస్ని మంచి సైడ్ వేసుకొని దానిపైన లైన్ మనం గల్ల పీసు కట్ చేసినాం కదా, ఆ గల్ల పీసు పెట్టుకోవాలి. ఆ గల్ల పీసుని కూడా మధ్యలో కటింగ్ చేయలేదు కదా, కట్ చేయండి. ఇప్పుడు గల్ల పీస్ పెట్టుకొని మీరు పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. మనకు అంటే ఈ బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు కొద్దిగా పిన్స్ పెట్టుకోకుండా అయినా డైరెక్ట్గా అయినా కుట్టేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పిన్స్ పెట్టుకుంటే మనకు త్వరగా అయిపోతుంది అనమాట. క్లాత్ కదలకుండా నీట్గా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మన ఆ పార్ట్ ఎలా ఉందో, ఆ పార్ట్ నెక్ ఎలా ఉందో అలాగే పావించు మందంలోనే కుట్టుకుంటూ రండి. లేదంటే పావించు కంటే కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, కాకపోతే మరి హాఫ్ ఇంచు పైన మాత్రం నెక్ అనేది వేయకండి. ఎందుకంటే అలా వేస్తే నెక్ అనేది చాలా వెడల్పు అయిపోతుంది మీకు. కాబట్టి హాఫ్ ఇంచు లోపలనే ఇలా మొత్తం కుట్టు అనేది ఒకటే లెవెల్లో రావాలి. హాఫ్ ఇంచు లోపల ఒకటే లెవెల్లో కుట్టుకుంటూ రండి. ఇక్కడ మూలల దగ్గర మాత్రం మనం ఇప్పుడు మిషన్ సూదింది కదా, ఆ మూలకు వచ్చేసరికి సూదిని దింపండి. దింపి మళ్ళీ ఇలా తిప్పుకోండి క్లాత్ని. తిప్పుకొని మళ్ళీ నీడిల్ మళ్ళీ కుట్టుకుంటూ రండి ఇలా.
నెక్ మొత్తం ఇలాగే ఒకటే లెవెల్లో ఒక ఎంత క్లాత్కు అంటే ఒక పావు ఇంచ్ కంటే హాఫ్ ఇంచ్ లోపలనే ఒకటే మందంలో కుట్టుకుంటూ రండి. నెక్ మొత్తం కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్స్ ఇవ్వాలి. మీరు వీడియోలో చూస్తుండ్రు కదా, ఈ మూలలకు సైడ్స్కి మొత్తం ఇవి పాట్ నెక్ కాబట్టి మనకు కర్వ్ ఈ కట్స్ అనేది ఎప్పుడు ఇస్తామంటే మనము ఈ స్టార్ నెక్ వచ్చినప్పుడు మూలల దగ్గర ఇస్తాము. లేదంటే ఇలా పాట్ నెక్ ఉంది కదా, ఒక దగ్గర లోపలికి ఉంది, ఒక దగ్గర పాట్ అనేది బయటికి వెడల్పు ఉంది కాబట్టి అక్కడ కూడా చిన్న చిన్నగా ఇలా కట్స్ ఇవ్వండి. కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ తీయాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ మనకు ఈ మూలలు ఇలా బయటికి తీసేటప్పుడు కొద్దిగా పిన్ను తీసుకోండి. పిన్ను తీసుకొని దాన్ని చిన్నగా పిన్నుతోని చిన్నగా తీయండి. మీరు రఫ్గా గుంజిరనుకోండి, పోగులు అనేది క్లాత్ అనేది పోగులు వచ్చేస్తుంది. అందుకే చిన్నగా నీట్గా తీసుకోండి, మంచిగా వచ్చేస్తుంది. ఇలా పిన్నుతోని ఆ మూలలు అనేవి మంచిగా తీసేయండి. ఇటు సైడు అటు సైడు ఇలా తీసిన తర్వాత ఇంకా నెక్ అనేది ఇలా వచ్చింది చూడండి, చాలా నీట్గా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు పైనంగా అంటే మనకి ఎడ్జ్ ఉంటుంది కదా, ఎడ్జ్కు మాత్రం చిన్న కుట్టు పెట్టండి. ఎందుకంటే మనము గల్లంతా ఇప్పుడు నీట్గా వచ్చింది కదా మనకు, కాబట్టి చిన్న కుట్టు పెట్టి ఎడ్జ్కు అంటే కొద్దిగా లో ఈ బ్లౌజ్ మీదకి యువతలకి వేసుకుంటా రాకండి, నీట్గా ఎడ్జ్కే కుట్టుకుంటూ రండి. చాలా నీట్గా అనిపిస్తుంది అసలు గల్ అనేది. ఈ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలాగే దింపి మీరు కుట్టేటప్పుడు కొద్దిగా నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి. ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి మనము గల్ల పీస్ ఉంది కదా, ఆ గల్ల పీసును కొద్దిగా ఇట్లా గుంజండి, మూల అనేది మంచిగా వస్తుంది. అంటే లోపల సైడ్కు ఉంది కదా, లోపల సైడ్ నుంచి ఆ గల్ల అనే ఆ మూల దగ్గర గల్ల పీసును కొద్దిగా ఇలా గుంజితే మూల అనేది నీట్గా వస్తుంది, మంచిగా చూడ్డానికి మంచిగా ఉంటుంది. ఎక్కువైతే మనము నార్మల్ బ్లౌజెసే కుట్టుకుంటూ ఉంటాం కానీ కాబట్టి కొంతమంది అయితే చాలా వరకు నార్మల్ బ్లౌజెసే వేసుకుంటారు. వాళ్ళకు నార్మల్ అంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటి వాళ్ళు ఇలా డిజైన్లు ట్రై చేసుకోండి. అంటే మంచి శారీస్ ఉంటాయి కదా, కొద్దిగా పార్టీ వేర్ శారీస్ కానీ ఏదన్నా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ అలాంటప్పుడు ఇలాంటివి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నెక్ డీప్ అనిపించింది అనుకోండి, దానిదేముంది, ఇప్పుడు మనకు కింది సైడ్ ఇలా చిన్నగా స్క్వేర్ షేప్లో హోల్ వచ్చింది కదా, దానికి శారీ క్లాత్ దానికి లోపల వేయించండి, బటన్ పెట్టండి, చాలా బాగుంటుంది. అసలు బ్లౌజ్ అనేది నీట్గా అనిపిస్తుంది, వేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ నార్మల్ బ్లౌజెస్ వేసుకునే వాళ్ళు, ఎప్పుడు నార్మల్గా round neck, square neck, star neck ఇలా పెట్టుకునే వాళ్ళు ఇలా వెరైటీగా కూడా ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు నెక్ మొత్తం ఇలా కుట్టుకుంటూ వచ్చినాం కదా. ఇప్పుడు బ్యాక్ తిప్పండి. తిప్పేసి ఇప్పుడు గల్ల పీస్ ఉంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేయండి. చేసి మొత్తం ఇలా రౌండ్గా కుట్టుకుంటూ రండి. అయితే ఇక్కడ మనకు రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా కరువు ఉంది కాబట్టి రౌండ్గా కింది సైడ్ మనకు రౌండ్గానే వస్తుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే చిన్న చిన్నగా కుచ్చులు అనేది వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసి ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసి మనకు క్లాత్ అనేది ఇలా పైనుంచి ఎక్స్ట్రా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మీరు ఫోల్డింగ్ చేసి ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ రండి, నీట్గా అనిపిస్తుంది. ఏమీ కాదు బ్లౌజు. మనకు ఖచ్చితంగా మనకు పైనంగానేమో డిజైన్ కుట్టినాము, కింది సైడ్కి వచ్చేసరికి రౌండ్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా రౌండ్ తిరిగే దగ్గరనే చిన్న చిన్నగా కుచ్చులు వస్తాయి, పెట్టేసేయండి. ఇంతే అండి. ఇంకా లట్కన్స్ కుట్టి బటన్ పెడితే సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.